యూట్యూబ్ ప్రజలకు అందరికీ ధన్యవాదాలండి. మా ఛానల్ ఎవరైనా మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టి గంట సింబల్ ఒత్తండి. నేను ఈరోజు ట్రాఫిక్ వచ్చేసి ఏంటంటే వశీకరణం. వశీకరణం ఎవరికి చేస్తారంటే మన గిట్టనోళ్ళు ఎవరైనా ఉన్నా, మనకి అంతకుముందు ఎవరైనా కలిసి ఉండి విడిపోయి ఉన్నా, ఎలాంటి సమస్యలు ఇంట్లో చేతబడి సమస్యలు కానీ ఎలాంటి సమస్యలు కానీ ఉన్నా వాళ్ళకి వశీకరణం పూజ అనేది చేస్తాం. ఈ వశీకరణం పూజ వల్ల ఫలితాలు ఏంటంటే మీరు ఎవరితోటైనా విడిపోయి ఉన్నా, ఎవరితోటి ఎలాంటి సమస్యలు ఇరికిపోయి ఉన్నా, మీకు బిజినెస్లో ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ వశీకరణం పూజ వల్ల, కొన్ని పూజల వల్ల, కొన్ని యజ్ఞాల వల్ల, కొన్ని హోమాల వల్ల, కొన్ని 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 పూజల వల్ల మనకు ఒకటి చేయడం అనేది జరుగుతుంది.
ఓం త్రం ద్రం భ్యం లం సర్వ శ్రీ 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 శ్రీ
ఇది గుడి అండి. ఇక్కడ వచ్చి మీరు చేపించుకోవచ్చు, లేదంటే మీ ఇంటికాడికి వచ్చి చేస్తాం. హోమం అనేది ఇక్కడ చేస్తాం. మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి చేపించుకోవచ్చు. దీంట్లో ఎలాంటి సందేహం అనేది ఉండదు. గురువు గారు గోవిందు గురువు గారు మీకు దగ్గరుండి చూసుకుంటారు. ఈ పూజ సామాన్లు అనేది మీరు తెచ్చుకున్నా పర్వాలేదు, మేము తీసుకొచ్చి పూజ చేసినా పర్వాలేదు. మీరు వచ్చి డైరెక్ట్ వచ్చి కలిసి మాట్లాడవచ్చు. ధన్యవాదాలు.